హాయ్ ఫ్రెండ్స్ అందరికి, five two four five Massey Ferguson D I tractor అయితే ఫుల్ పెయింట్ అయితే వచ్చింది. అసలు ట్రాక్టర్ ఎట్టుందా, దానికి ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అన్నది మీకు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో ఫుల్ గా చూడండి. మేము చేసే వరకు మీకు అర్థమవుతుంది. మీకు ట్రాక్టర్ ఉంటే మాత్రం మీ ట్రాక్టర్ మీరు పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో ఫుల్ గా అయితే చూసేయండి. ప్రతి వీడియోలోకి తెలిపోదాం, వచ్చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు చూస్తున్న ట్రాక్టర్ ఫుల్ పెయింట్కి అయితే వచ్చింది. ఒకసారి ఆ బానట్ సైడ్ చూడండి ఏ విధంగా ఉందో. బానట్కి అయితే పెయింట్ అయితే ఊడిపోయి ఉంది చూడండి మీరే. ఈ పక్క కూడా బానట్కి అసలు పెయింట్ అయితే లేదు, బానట్కి అంతా పెయింట్ అయితే ఊడిపోయి ఉంది. ఒకసారి ఆ మడ్గాడ్ చూడండి ఫ్రెండ్స్, అసలు మడ్గాడ్కి ఏ విధంగా ఉందో. ఇప్పుడు బండి అయితే నీట్గా అయితే ఊడదీసేసారు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా బండి అంతా ఫుల్ పెయింట్కి వచ్చినప్పుడు ఈ విధంగా నీట్గా అయితే ఊడదీసుకోవాల్సి ఉంటుంది మొత్తం. బానట్కి తుప్పు అయితే క్లీన్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. చేపెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడైతే తుప్పు వచ్చేసి సన్న బొబ్బర్లు అయితే వచ్చేసి బొక్కలు అయితే పడిపోయినాయి చూడండి. దాన్ని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫుల్ వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద అయితే ఇచ్చినాను, వెళ్ళి చూడండి, లేదా మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. ఇప్పుడు దీనికైతే మనం నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పట్టేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ రిమ్ములు చూడండి ఎట్లా రిమ్ములు చూడడానికి అట్టున్నాయి. రిమ్ములకైతే తుప్పు వచ్చేసింది ఎక్కువగా. గార చూడండి ఏ విధంగా ఉందో, గార కూడా పట్టేస్తుంది రిమ్ అంతా. బానట్కి కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం బానట్కి నీట్గా కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాను.